వాస్తుమూర్తే నమస్తేస్తు భూశయ్యాభిరత ప్రభో.
Sukhibhava vaastu YouTube channel ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మనం ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి ఇది. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం గమన సూత్రం అంటే ఏమిటి. ఇక్కడ కనిపిస్తున్న ద్వారం తూర్పు వైపు పెట్టిన సింహద్వారం. ఈ ద్వారానికి ఆపోజిట్లో పడమర వైపు పానీద్వారం ఏర్పాటు చేయడం అయినది. ఎప్పుడైతే ఈ సింహద్వారాన్ని సెంటర్ చేసి కుడి వైపుకు ఒక అంగుళం జరిపి ఈ ద్వారాన్ని ఏర్పాటు చేస్తామో, ఎలాగైతే ఏర్పాటు చేశామో అదేవిధంగా పడమర వైపు ఉన్న ద్వారాల్ని కూడా ఏర్పాటు చేస్తే దానినే గమన సూత్రం అంటారు. ఈ విధంగా గమన సూత్రంలో మనం ద్వారాలు ఏర్పాటు చేయడం వాస్తుశాస్త్రరీత్యా శుభదాయకం.
ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.